అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
సాధారణంగా మనం ఇంట్లో వ్రతాలు చేసుకున్నా, పూజలు చేసుకున్నా దానికి కొన్ని పద్ధతులు, ఆచారాలు ఉంటాయి. మనం ఎవరికన్నా వాయనం ఇచ్చినా ఇచ్చే వాళ్ళకి తీసుకునే వాళ్ళకి అర్హత ఉంటుంది. చేసే నిత్య పూజల దగ్గర నుంచి ఇవి ఈ ఆచారాలతోటి మనం చెయ్యాలి, ఇవి పాటించాలి, మెయిన్గా జుట్టు విరబోసుకుని పూజ చెయ్యకూడదు, ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి. అయితే ఇప్పుడున్న సొసైటీలో మనం ఎన్నో చూస్తున్నాం సోషల్ మీడియాలో. లేటెస్ట్గా వరలక్ష్మి వ్రతంని ఎలా చేసుకున్నారో మనం అంతా చూసాం సోషల్ మీడియాలో, ఎవరెవరు ఎలా చేసుకున్నారు అన్నది. అంటే మనం వరలక్ష్మి వ్రతం వీడియో చేసినప్పుడు కూడా చెప్పుకున్నాం ఏమని, ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళు చేశారని ఒకళ్ళు చేస్తున్నారు అని. మనం దాన్నే ఖండించాం అప్పుడు. అయితే ఇప్పుడు
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు సంధానం ఉన్నది, ఆ చందానం ఉన్నట్టు ఉంది. కరెక్ట్.
అయితే అమ్మ, నిజంగా అసలు మనం ఏదైనా ఒక వ్రతం చేయాలన్నా పూజ చేయాలన్నా దానికి ఉండే అర్హతలేంటి, మన ఆచారాల్ని పాటించకుండా చేసే వాటికి వచ్చే ఫలితాలేంటి?
పూజలమ్మ మూడు రకాలు, నిత్యము, నైమిత్తికము, కామ్యము అని మూడు రకాలు. నిత్యము చేసేటటువంటి పూజ మనకి తెలుసు, అది పంచోపచారాల షోడశోపచారాలు అనేటటువంటిది వారి వారి వెసులుబాటును బట్టి చేస్తూ ఉంటారు. ఇక నైమిత్తికాలు, నైమిత్తికాలంటే ఈ vinayaka chavithi, దసరా, దీపావళి ఇత్యాదులన్నీ కూడా నైమిత్తికాలు. ఇక కామ్యము, కామ్యము అంటే ఇప్పుడు మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చి మంచి ఉద్యోగం వచ్చి మంచి స్థితిమంతురాలైతే, మా అబ్బాయికి మంచి ఉద్యోగం వస్తే ఇటువంటి అనుకుంటూ ఉంటాం కదా.
అవును
అట్లా అటువంటప్పుడు అంటే మన కోరిక అనుకుంటాం, ఈ కోరిక అయితే మనము ఈ విధంగా సత్యనారాయణ స్వామి వ్రతము లేకపోతే వెంకటేశ్వర స్వామికి సప్త శనివార వ్రతం అని ఈ విధంగా ఏదో ఒకటి అనుకుంటుంటాం, దాన్ని కామ్యము అంటారు.
అవును,
ఇది మూడు రకాలైనటువంటి పూజలు. అసలు పూజ అంటే ఏమిటో అర్థం తెలియకుండా ఒక ఫోటో తీసుకోవటం, దాన్ని స్టేటస్ల్లో పెట్టుకోవటం, లేకపోతే గనక ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, అరగ్రాము, పావు గ్రాము, ఇంకా ఇంకా రకరకాల గ్రాములు ఉన్నాయి, ఆ గ్రాముల్లో పెడుతూ ఉంటారు. అంటే మనం దాని గురించే ఇప్పుడు దండం కూడా చూ నేను అన్నానని కాదు, వాస్తవంగా చూడండి, ఎదురుకండా భగవంతుడు ఉంటాడు, అమ్మవారో అయ్యవారో ఉంటారు, ఇట్లా దండం పెట్టరు. ఇక్కడ ఆ దేవుడు ఉంటాడు, ఇటు తిరిగి ఇటు తిరిగి దండం పెడుతుంటారు. అంటే మనం ఎటు పెడుతున్నట్టు, ఫోటోకి పెడుతున్నట్ట, వీడియోకి పెడుతున్నట్ట, దేనికి పెడుతున్నట్టు, కెమెరాకి పెడుతున్నట్టు, అంతేనా?
కెమెరాకి
అంతే కదా.
అంతే.
మా అది ఎలా అయిపోయిందంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. అసలు పూజ ఎందుకు చేసుకుంటున్నాం? వరలక్ష్మి వ్రతం మొన్న చూస్తే దారుణాతి దారుణంగా ఉంది అసలు. కుక్కని పక్కన పెట్టుకొని పూజ చేసుకోవటం అంటే అడగచ్చు, మళ్ళా కామెంట్ బాక్స్లో అడగచ్చు, నువ్వు పోయిన జన్మలో ఎలా పుట్టావో తెలుసా, ఇంకో జన్మలో ఎలా పుడతావో తెలుసా అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో లేనటువంటి జ్ఞానాన్ని, స్వరపేటికని భగవంతుడు ఇచ్చాడు మనకి. ఆ జ్ఞానాన్ని సక్రమంగా వినియోగించుకుంటే అప్పుడు మనకి ఉత్తర జన్మ అనేటటువంటిది చక్కగా వస్తుంది. ఇంకా కాస్త మంచి చేశామంటే మోక్షం వైపు కూడా పయనించేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని చూడకుండా పక్కన కుక్కను పెట్టుకోవటము, అసలు సంకల్పం ఏం చెప్పుకుంటారమ్మా? పెళ్లి కానటువంటి వాళ్ళు ఏమో మేము లివింగ్ దీంట్లో ఉన్నాము అని చెప్ చెప్తున్నారు. మరి లివింగ్ రిలేషన్షిప్ అనేటటువంటి దాంట్లో మేము ఉన్నాము అని అంటున్నారు. అది సరే, అది మీకు కొన్ని కోర్టులు కల్పించినటువంటి వెసులుబాటు, దాని గురించి మా మాట్లాడకూడదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థకి మనం గౌరవం ఇవ్వాలి ఎప్పుడూ కూడాను. కాబట్టి దాని గురించి నేను మాట్లాడట్లేదు, అది వాళ్ళ పర్సనల్, ఎంతవరకు అంతవరకు. కానీ పూజలు చేసుకుంటూ వరలక్ష్మి వ్రతం అనేటటువంటిది ఎప్పుడు చేస్తారు? అమ్మాయికి వివాహమైన తర్వాత మొట్టమొదటిగా అమ్మాయి పుట్టింట్లో ఉండి ఆ అమ్మాయి మంగళగౌరి వ్రతాలు చేసుకుంటూ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అత్తవారింటి వారు వెళ్ళి చీరా జాకెట్టు పసుపు కుంకుమ రూపు ఇచ్చి అప్పుడు మొదలవుతుంది కదా. మొదలై అప్పుడు సంకల్పం ఏం చెప్తారమ్మా? మరి సంకల్పం ఒకటి ఉందిగా మనకి, దేశకాల పరిస్థితుల్ని చెప్పుకోమన్నారుగా. మరి ఆ సంకల్పంలో ఏమని చెప్తారు? ఏం గోత్రం చెప్తావు, ఏమని చెప్తావు, నీ పేరేం చెప్తావు, మరి భర్త పేరు చెప్పాలి, మరి భర్త బట్టే కదా మనకి వచ్చేది.
గోత్రము, భర్త పేరు, తర్వాత భార్య పేరు.
కాబట్టి ఏమని చెప్తారు దాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలి కానీ ఏదో నలుగురిలో నేను ఫేమస్ అయిపోతానా అన్నట్టుగా చేయటం కాదు. ఎందుకు పెట్టారు మనకి సనాతన ధర్మంలో ఇటువంటివన్నీ కూడాను ఎందుకు పెట్టారు? భర్త యొక్క ఆయుష్ పెరగటానికి, భర్త బాగుంటే ఇల్లంతా బాగుంటుంది, భార్య బాగుంటుంది, భార్య బాగుంటే పిల్లలు బాగుంటారు, అప్పుడు కుటుంబం అంతా కూడా బాగుంటుంది. అది మనకి sanatana dharmam, భారతదేశంలో హైందవ ధర్మం చెప్పేటటువంటి మాట ఇది. ఇది మన కుటుంబ వ్యవస్థ, మన వివాహ వ్యవస్థ ఇది. ప్రపంచ దేశాల్లో లేనటువంటి వివాహ వ్యవస్థ ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు పరిగెత్తుతుంటే మనం ప్రపంచ దేశాల వైపు పరిగెత్తుతున్నాం అనమాట. అంటే నిలబడి నీళ్లు తాగట్లేదు కానీ పరిగెత్తి పాలు తాగుతున్నాం. దాన్ని మనం గ్రహించుకోవాలి. మన ధర్మం మనకున్నది, చక్కనైనటువంటి ధర్మం ఉంది. దాన్ని పట్టుకోకుండా అనవసరమైనటువంటి వాటికి పోయి ఈ అనవసరంగా చేస్తే లేనిపోంది రేపొద్దున మళ్ళా ఏదన్నా వచ్చితే బాధపడవలసింది కూడా వాళ్ళే, అంతే కదా. కాబట్టి ఇటువంటి పూజలు అనేటటువంటివి మీరు వ్యక్తిగతంగా చేసుకోండి, మీ మీ ఇళ్లలో చేసుకోండి. ఎంతవరకు చేసుకోవాలి? అమ్మవారు ఇప్పుడు పెళ్లిగాని పిల్లలు చేసుకోకూడదండి అని అడుగుతారు. అడగ తప్పులేదు, చేసుకోవాలి. మరి మంచి భర్త రా, ఇప్పుడు మా అమ్మ పక్కన కూర్చోబెట్టి నా చేత చేయించేది, మా అమ్మ పక్కన కూర్చొని పెళ్ళైనటువంటి వాళ్ళు చేసేవి కొన్ని ఉంటాయి, పెళ్ళి కాని వాళ్ళు చేసేటటువంటి కొన్ని ఉంటాయి. ఏవైతే చేస్తారో అవి మా అమ్మగారు నాతో మడిబట్ట ఆరేసి నాకు కూడా మా అమ్మతో పాటే లంగా జాకెట్ ఆరేస్తే నేను చేసుకునేదాన్ని. ఇప్పుడు నా పిల్లకు కూడా నేను నాకు నా పక్కన కూర్చోబెట్టి చేయమని చెప్తాను, చేసుకుంటాం మేము. అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు ఏం చేస్తారో అవి, పెళ్ళి కాని వాళ్ళు ఏం చేయాలో అవి. ఎందుకంటే రేపు పొద్దున్న నీకు మంచి భర్త రావాలి కదా.
అందుకని చెప్పి మంచిగా జీవితం బాగుండాలి అని చెప్పి అమ్మ యొక్క అనుగ్రహం, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా, కాబట్టి అమ్మ దయ ఉండాలి అని చెప్పి మనం అదే ఒక రకం. ఇంకొకటి ఏమిటి అంటే మన అలవాట్లు కట్టుబాట్లు పిల్లలకి అలవాటు చేయటం అనేటటువంటి పద్ధతిలో వాళ్ళు ఇన్ని రకాలుగా ఆలోచించి మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటి పద్ధతులు ఇవి. కానీ దాన్ని మేము కొత్తగా కొత్తగా ఉంటుందండి, కొంచెం ట్రెండ్ సెట్ చేసాం అంటూ ఉంటారు కొంతమంది, ట్రెండ్ సెట్ చేసాం అంటూ ఉంటారు కొందరు.
ఆ!
అంటే ఈ దేవుడి విషయంలో కాదండి, మీరు ఇంకా ఏం కావాలంటే అవన్నీ చేసుకోండి, కానీ భగవంతుడి విషయంలో మటుకు భక్తి ప్రధానం, దాన్ని మనం గమనించుకోవాలి. మన సంప్రదాయం ప్రధానం, మన ఆచార వ్యవహారాలు ప్రధానం. మన కట్టుబాట్లు ఎందుకు పెట్టారు అని అంటే వివాహ వ్యవస్థ బాగుంటే అన్నీ బాగుంటాయి, కుటుంబం బాగుంటుంది తల్లి. దాన్ని పట్టుకోలేకపోతున్నాం మనం. అది చూస్తూ ఉంటే కొన్ని చాలా బాధ కలుగుతూ ఉంటుంది. అటువంటి దయచేసి ఎవ్వరూ చేయకండి.
అయితే అమ్మ ఇప్పుడు పూజల గురించి మాట్లాడుకున్నాం. మరి ఇచ్చే వాయనం, జనరల్‌గా మనం వాయనాలు ఇస్తూ ఉంటాం కదా! వ్రతాలకి, నోములకి. మరి ఆ ఇచ్చే వాయనానికి కూడా తీసుకునే అర్హత ఉండాలా తీసుకునే వాళ్ళకి?
అంతే కదా మరి. ఇప్పుడు మంగళగౌరి వ్రతం చేస్తున్నావు, ఐదుగురు ముత్తైదుకి ఇస్తున్నావు ఇస్తున్నావు అని అంటే ఏంటి? మనం ఇచ్చేటటువంటి వాళ్ళము బాగుండాలి, తీసుకునే వాళ్ళు బాగుండాలి, వాళ్ళు అమ్మవారి స్వరూపంగా భావించి ఇస్తున్నాం కదా మరి. అలాంటప్పుడు మరి ఒక పెళ్లి కాని వాళ్ళకే ఇస్తున్నారు అంటే ఇట్లా ఇందాక చెప్పినట్టుగా ఏదో ఆ రిలేషన్షిప్లో ఉన్నారు అని చెప్తున్నారు, బాగుంది. ఇప్పుడు వాళ్ళకి ఇవ్వచ్చా అండి అని అడుగుతున్నారు, బాగుంది. తాంబూలం ఇవ్వు, తాంబూలం ఇవ్వటానికి తప్పే ఉంది ఆడపిల్లకి. చిన్నపిల్లని కూడా మన కుమారి పూజ చేస్తారు, బాల పూజ చేయరు.
అవును.
చిన్నపిల్లని కూడా మనం బాలగా గుర్తిస్తాం కదా, అమ్మవారే చెప్పింది కదా బాలా త్రిపుర సుందరిగా మనం లలితా సహస్రనామంలో ఉండదు. కాబట్టి అమ్మవారిగా భావన చేయి, ఎంతవరకు అంతవరకే. అంతేకాని కాబోయేటటువంటి భర్త పక్కనున్నాడు కాబట్టి ఇంకా నాకు పెళ్ళైన తర్వాత ఏవైతే చేస్తారో అవన్నీ ఇప్పుడే చేసేయండి అంటే ఎలా కుదురుతుంది? అది ఒప్పుకోదుగా మన సంప్రదాయం. కాబట్టి అలాంటివి పనికిరాదు. కానీ మామూలుగా బొట్టు పెట్టచ్చు, గంధము ఇవ్వచ్చు, పసుపు అనేటటువంటిది కాళ్ళకు కూడా రాస్తారు, అంతవరకు బాగుంది. పెళ్ళైనటువంటి వాళ్ళకి వాయనం ఇచ్చినప్పుడు ఇస్తున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, నా వాయనం పుచ్చుకున్నది ఎవరంటే నేనే మంగళగౌరి, లేకపోతే నేనే వరలక్ష్మి అని అంటుంది. మరి ఈ అమ్మాయి ఏమనంటుంది పెళ్లి కాకుండా ఇస్తే? కుమారిని అంటుందా? ఏమనంటుంది? అక్కడ ఏం చెప్పబడింది?
నా
మనకి సంకల్పం ఒకటి ఉంది, దాంట్లో కొన్ని పొందుపరిచారు అంటే దాని అర్థం ఏమిటి? దాన్ని నువ్వు ఫాలో అయిపోవాలి. మనకు మన న్యాయ వ్యవస్థలో కొన్ని సెక్షన్స్ ఉన్నాయండి. ఆ సెక్షన్ కాదండి నేను ఇంకో సెక్షన్ అంటే ఎట్లా కుదురుతుంది? ఏ సెక్షన్లో ఏది ఉందో అదే ఉంటుంది, అంతే కదా. అదేవిధంగా ఇక్కడ మనకి కొన్ని ఏర్పాటు చేశారు, చేసినటువంటి వాటిని మనం ఖచ్చితంగా పాటించాలి, భావితరాలకు వాటిని అందించాలి, దాన్ని మనం గుర్తులు పెట్టుకోవాలి. మరి పసుపు ఇస్తారు, కాలికి పూస్తారు, బాగుంది. మంగళసూత్రాలకి ఇమ్మంటే ఎక్కడ పెట్టుకుంటుందో అమ్మాయి? పెళ్ళైన వాళ్ళకి ఇవ్వాలి, ఆయన ఐదుగురికి ఇవ్వాలి, ఐదుగురు ముత్తైదులకి ఇవ్వాలనుకోండి, మంగళగౌరిని కానీ లేకపోతే మా వరలక్ష్మి వ్రతమే పోనీ ఒక్కళ్ళకే ఇస్తున్నారు. అమ్మాయి మా సూత్రాలకు పెట్టుకోమంటే ఎక్కడ పెట్టుకుంటుంది? పెళ్ళైనటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినవి పెళ్ళైనటువంటి వాళ్ళకి ఇవ్వాలి.
పెళ్ళి కానటువంటి వాళ్ళకి ఇచ్చేటటువంటిది పెళ్ళి కానిటువంటి వాళ్ళకే ఇవ్వాలి. దాన్ని మనం తెలుసుకోవాలమ్మా. ఇటువంటి పిచ్చి పనులు అసలు చేయకూడదు, పిచ్చి పనులే ఇవి మరి. కాబట్టి ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది కొంచెం ఆవేశంగా ఉన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి తెలియకపోవచ్చేమో. తెలియకపోతే కనుక పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు, ఎందుకు మీ ఇంట్లో పెద్దవాళ్ళు లేరు? వాళ్ళని అడిగినా చెప్తారు కదా అమ్మ.
మా సువాసినీలు అంటే మనం పూజ చేసేటప్పుడు జుట్లు విరబోసుకుని, చేతికి గాజులు లేకుండా, చెవులకి ఇయర్ రింగ్స్ లేకుండా ఇలా చేస్తూ ఉంటారు కదా, అలా చేయొచ్చా? పర్వాలేదా?
అమ్మవారు ఏం చెప్పింది? సువాసిన్యర్చన ప్రీతాయై నమః అని చెప్పింది కదా. అంటే ఏమని చెప్పింది? అవతల సువాసినీలను అర్చించు, నువ్వు ముందు చక్కగా అలంకరించుకో అని చెప్పింది. ఎవరైతే జుట్టు ఈ ఎత్తును పెట్టుకొని గంపశక్తుల్లాగా ఉండి, చేతికి గాజులు లేకుండా ఉండి, చెవులకి తాటంకాలు లేకుండా ఉండి అటువంటి వాళ్ళ పూజలు తీసుకోదామె. ఆమె ఎటువంటివి తీసుకుంటుంది? అవతల సువాసిని ఏ విధంగా అయితే అందంగా అలంకరించి పూజ చేస్తున్నావో, నువ్వు పూజ చేసే ముందు నువ్వు చక్కగా అలంకరించుకో, నుదుట బొట్టు పెట్టుకో, కళ్ళకి కాటుక పెట్టుకో, గాజులు పువ్వులు చక్కగా అన్నీ పెట్టుకొని నువ్వు అలంకరించుకొని మన సువాసిని మంగళకరమైనటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నువ్వు అవతల వాళ్ళకి ఏవైతే ఇస్తున్నావో అవన్నీ ముందు నువ్వు అలంకరించుకో. అలంకరించుకొని ఆ తర్వాత వాళ్ళకి పూజించు అని చెప్పింది. కానీ వాళ్ళందరూ మీరు చెప్పినట్టు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలమ్మా, జుట్టు విరగబోసుకోవటం అనేటటువంటిది Fashion అనుకుంటున్నారు. Fashion కాదమ్మా, దయ్యాలు వస్తాయని చెప్పేవాడు చిన్నప్పుడు మాకు. కాసేపు కాసేపు జుట్టు ఇట్లా
పూజ చేసేటప్పుడు, ఇప్పుడు కాదు.
పూజ చేసేటప్పుడే కాదు, ఎప్పుడూ కూడా జుట్టు ఇట్లా విరగబోసుకొని ఉంటే మా మామగారు చెప్పారు, చెప్పేవాడు, కాసేపు ఇట్లా ఆరక కొంచెం ఒత్తుగా ఉండి జుట్టు ఆరక ఇదిగా ఉంది మా అమ్మ అని వదిలేశానంటే దయ్యాలు పడతాయే అని అనేవాడు. నిజంగా ఇవాళ రోడ్డు మీదకి వెళితే ప్రతి వాళ్ళు ఇంత పొడుగు జుట్టు వాళ్ళు కూడా ఇట్లా విరగపోసుకోవటం, అది విరపోసుకోకూడదమ్మా. ఇప్పుడు పూజలు చేసేటప్పుడు ఏ పూజ చేసేటప్పుడైనా సరే ముడి పెట్టుకోవాలి. సరే ఇప్పుడు మేమేం ముడి పెట్టుకుంటామండి అని అంటే కింద ఉన్నటువంటి పాయ కూడా అల్లి దాన్ని అంటే కింద కుచ్చులాగా వేలాడకూడదు అని చెప్పి చెప్తారన్నమాట.
ఓకే.
దానికి అన్ని నియమాలు ఎందుకు పెట్టారంటే చూడండి, ఎప్పుడైతే ఇప్పుడు ఈ జుట్టు కుచ్చు ఉందో కిందకి ఇలాగే ఉందనుకోండి, అందులో నుంచి జుట్టు రాలేటటువంటి పరిస్థితి ఉంటుంది కదా. ఎప్పుడైతే ఆ జుట్టు రాలి కింద పడుతుందో మనం తినేటటువంటి ఆహారానికి కానీ భగవంతుడు సమర్పించేటటువంటి ఆహారంలో కానీ పడితే గనక అది దోషభూయిష్టమైనటువంటిది. కాబట్టి అందుకని ఈ విధంగా జుట్టు అనేటటువంటి దాంట్లో జాగ్రత్తలు తీసుకోమన్నారు. కానీ వాళ్ళ అసలు ప్రతి వాళ్ళు ఇరగబోసుకోవటమే, ప్రతి వాళ్ళు జుట్టు ఇరగబోసుకోవటమే, ఇది ఒక Fashion అయిపోయింది. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు. పూజలు చేసేటప్పుడే కాదు, నిత్యము కూడా చక్కగా జడ వేసుకోవాలి.
కానీ మీరు చెప్పినట్టు తాటంకాలు చెవులో కూడా పెట్టుకోవట్ల. అమ్మవారు ఏం చెప్పింది? తాటంకైగళీభూత తపనోడుపమండల అని చెప్పలా. ఇప్పుడు మనం గమనించినట్లయితే కంచి స్వామివారి దగ్గర నుంచి పరంపరగా వస్తున్నటువంటి ఆచారం ఏమిటంటే జంబుకేసులో అఖిలాండేశ్వరి అమ్మవారిని చూసారా?
శ్రీచక్ర చక్ర ఉంటాయి.
శ్రీచక్రం, శ్రీచక్ర తాటంకాలు అవి చెవులు ఉంటాయన్నమాట.
అవును. ఉంటాయి. అవును.
అవి దాంట్లో ఎన్ని వజ్రాలు ఉంటాయి?
నో మూడు.
మూడు వందల ఇరవై ఆరు వజ్రాలు వైఢూర్యాలు ఉంటాయి అందులో.
ఆ!
అవి తీయాలంటే దానికి పెద్ద కలాపం ఉంటుంది తెలుసా?
అవును.
ఎందుకని అది ఎవరు తీయాలి? దానికి తీసే కంచి పరంపరలో ఎవరైతే పీఠాధిపతులు ఉన్నారో వారే తీయాలి.
మళ్ళీ కంచిక అది గూడా దానికి కలసపు దానికి వేద మంత్రాలు.
వారు తీ దాన్ని దాన్ని కలసంలో కుంభంలోకి ఆవాహన చేస్తారు. ఆవాహన చేసి అంటే ఏమిటి, దాన్ని అమ్మవారు ఎందుకు చెప్పింది అక్కడ? నీకుండే అమ్మవారికి ఉండే శక్తి అది. మనం కూడా స్త్రీ అనేటటువంటిది శక్తి స్వరూపిణి అని భారతదేశంలో చెప్తారు కదా, హైందవ ధర్మం sanatana dharmam చెప్పే మాట అదే కదా. మనకుండేటటువంటి శక్తి కూడా ఇక్కడ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ చెవలవి లేకుండా, గాజులు లేకుండా, మెచ్యూర్ అయినటువంటి అంటే రజస్సులా అయినటువంటి పిల్లల ఆడపిల్లలు తండ్రికి కనపడకూడదు, పెళ్ళి అయిన తర్వాత భర్తకి కనపడకూడదు, అన్నదమ్ములకి కనపడకూడదు, ఈ చెవలవి చేతికి గాజులు మెళ్ళో లేకుండా అని చెప్పి చెప్తాం. కారణం అదమ్మా.
ఓకే.
అమ్మవారి చూడండి, మరి అది తీయాలంటే పెద్ద కలాపం. అది తీసిందిరా అంటే వజ్రాలు కదా, మరి రోజు అభిషేకాది కార్యక్రమాలు చేస్తుంటే నీరు పడుతుంది కదా, దాన్ని శుభ్రం చేయటం కోసమని ఏం చేస్తారు, అవి శ్రీచక్రానికి సంబంధించినటువంటిది కదా, ఇంకా దాంట్లో ఉన్నటువంటి శక్తిని అంతా కూడాను కుంభంలోకి ఆవాహనం చేసి అందులో నిక్షిప్తం చేసి ఆ తర్వాత దాన్ని శుభ్రంగా చేయించి మరమ్మత్తు చేయించి మరలా పెడతారనమాట. మళ్ళా ఊరికే పెట్టరు, మళ్ళా కలాపం ఇంత కలాపము చేస్తారు.
అవును.
కాబట్టి అమ్మవారి మనకేం చెప్పిందంటే శక్తికి శక్తి, ఆడవారు అంటేనే శక్తి. కాబట్టి ఈ తాటంకాలు చెవులకి ఉండేటటువంటి ప్రాధాన్యత అంతటిది అని చెప్పి అమ్మవారు చెప్పింది. దాన్ని మనం పట్టుకోవాలమ్మా. చెవలవే కాదు, గాజులు కూడా, గాజులు కూడా గాజులు కూడా ఇక్కడ ఇది కూడా సైన్ ప్రతిదీ కూడా మన వాళ్ళు సైంటిఫిక్గా ప్రూవ్ చే శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదుగా, అందుకని చెప్పి ప్రతి దాన్ని కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తున్నారు.
అవును.
చూడండి, ఈ గాజులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ నాడీ వ్యవస్థ మీద ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉండటం వల్ల కొంచెం ఆడవాళ్ళకి స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటుంటుంది. ఒకప్పుడే ఉంటూ ఉండేదేమో పెద్ద కుటుంబాలు ఉండటం వల్ల, ఇప్పుడు నేడేంటంటే ఆడవాళ్ళు ఉద్యోగ వృత్తి ఉద్యోగ వ్యాపారాలతో బయటకు వెళ్ళొచ్చి ఇంట్లో చూసుకొని అన్నీ ఇటు అటు సముదాయించుకునేసరికి కొంచెం ఇబ్బంది ఎక్కువ అవుతోంది. కాబట్టి అందుకని వాళ్ళకు ఉండే స్ట్రెస్ అంతా పోయేందుకు కానీ ఈ గాజులు అనేటటువంటిది ఉపయోగపడుతుంది. చూడటానికి కూడా బాగుంటాయి కదా. అది అన్ని అన్ని రకాల ఆలోచనలతో మన పెద్దవాళ్ళు ఈ అలంకరణలన్నీ కూడాను ఏర్పాటు చేశారమ్మా.
ధన్యవాదాలు.